నమస్తే. చూస్తున్న నా ప్రేక్షకులు దేవుళ్ళందరికీ మా హృదయపూర్వక నమస్కారం. తెల్లారుజామున నాకు వచ్చిన ధ్యానంలో వచ్చిన అనుభవాన్ని మీతో పంచుకుందామని ఈరోజు బెదరు మాకు వచ్చిన అనుభవం. మనిషి గతంలో జరిగిన అది అపజయాలు కావచ్చు, గెలుపు కావచ్చు, ఓటమి కావచ్చు, గతంలో జరిగిన సన్నివేశాన్ని పదే పదే తలుచుకుంటున్నావంటే నువ్వు భగవంతుని మీద ఆధారపడినట్టు. అలాగే ముందు జరగబోయే దాని గురించి నువ్వు పదే పదే దుఃఖిస్తున్నావంటే, ఏం జరుగుతుందో, ఏమవుతుందో ఏమవుతుందో పదే పదే ముందుకు ఆలోచిస్తున్నావంటే నువ్వు భగవంతుడి మీద ఆధారపడినట్టు. నువ్వు గతంలో వెనక్కెళ్ళినా దానికి వచ్చిన ఫలితం నీదే. గతంలో భవిష్యత్తులో ముందుకెళ్ళినా అది నువ్వే. ఎందుకంటే ఈ సందర్భంగా చెప్పేది ఏంటంటే, మనం ప్రజెంట్లో ఉన్నప్పుడే భగవంతుడి తత్వంలో మనం ఉండట్టు. వెనక్కెళ్ళిన విషయాన్ని తలుచుకున్నా అది అహంకారం పరిధితే, ముందు ఏం జరుగుతుందో జరుగుద్దో జరగదని నువ్వు దుఃఖపడుతున్నా అది అహంకారం స్థితే. నా మిత్రులారా, భగవంతుని కానీ మనం నమ్మి కానీ మనం అనుసరించి భగవంతుని మార్గంలో మనం నడుస్తూ ఉంటే జరిగిన గతాన్ని గురించి భయపడాలని అవసరం లేదు, బాధపడాలని అవసరం లేదు, భవిష్యత్తుని గురించి భయపడాలని అవసరం లేదు. మొత్తం ఆయన హ్యాండిల్స్, ఆయన కంట్రోల్లో మొత్తం నడుస్తుంది. సత్యాన్ని మనం తెలుసుకోవాలి నా మిత్రులారా. వీటన్నిటి కారణం ఏంటంటే depending the God, depending the natures. నువ్వంతా భగవంతుడి శైలి వల్లనే జరుగుతుంది అనే భావన ఎప్పుడైతే మొత్తం ఆయన మీద ఆయనకి శరణోగతి అవుతావో, ఆత్మకి నువ్వు శరణోగతి అయ్యి జరిగేదంతా మన మంచికనే భావన ఏ రోజు నీలో వస్తుందో ఆ రోజే నీకు నెమ్మది తప్ప, వీటన్నిటి దానికి నేను దీనికి నేను నీ తెలివితేటలు ఉపయోగించి నువ్వు ముందుకెళ్తే నీకు దుఃఖమే మిగులు తప్ప ఆనందం నీకు ఉండదు. సత్యాన్ని చెప్పుకుంటూ
దేహానికి సంబంధించి మూడు విషయాలు. ఆరోగ్యంగా ఉండాలంటే మూడు విషయాలను ఫాలో అవ్వాలి. ఒకటి ఆహారం. నీ ఆహారం తీసుకునేదే మెడిసిన్ లాంటి ఆహారం తీసుకోవాలి. రెండవది నిద్ర. మూడోది ఎక్సర్సైజ్. అది సూర్య నమస్కారాలు కావచ్చు, వాకింగ్ కావచ్చు, జిమ్ కావచ్చు. ఈ మూడు విషయాలు కానీ ఉంటే దేహం ఆరోగ్యం ఉంటుంది. అలాగే
ప్రాణాయామం ప్రాణాయామం కూడా మంచిదే.
దేహానికి సంబంధించింది కాదు, అది మనసుకు సంబంధించింది. మనసు ప్రశాంతం ఉండాలంటే నాలుగు విషయాలు. ఒకటి నీకు రాగం ఉండా, రెండోది ద్వేషం ఉండా, ఆ రెండింటి వల్లే నీ ఆలోచనలు అలజడి మొదలవుతుంది.
వృత్తికి ప్రతిరూపమే మనసు.
ఆ నీ ఆలోచనల్ని ఎక్కువ అవుతున్నాయి, నీ ఆలోచనలు ఇబ్బంది పెడుతుందంటే నీ రాగం ద్వేషం నీ దగ్గర ఎక్కువ ఉన్నట్టు అర్థం. కాబట్టి ప్రతి దాని మీద, దేని మీద, దేహం మీద కావచ్చు, సంసారం మీద కావచ్చు, సమాజం మీద కావచ్చు, నీ రాగద్వేషాలని లిమిట్లో ఉంటే నీ ఆలోచన స్థితి అన్లిమిట్లో ఉంటుంది.
ఆలోచనలు రాగద్వేషాలు పెరిగే కొంది కర్తభావం ఏర్పడుతుంది. కర్తభావం ఏర్పడిన కాడ నుంచి నాది నేననే భావం వస్తుంది. నాది నేననే భావం వచ్చిన కాడ నుంచి కర్త నుంచి వచ్చిన కాడ నుంచి భయం మొదలవుతుంది. భయం కాడ నుంచి బాధ మొదలవుతుంది. బాధ కాడ నుంచి దుఃఖం మొదలవుతుంది. అన్నిటి కారణం.
దుఃఖంలో నుంచి వచ్చే బహుమతులే షుగరు, బీపీ, బ్లడ్ ప్రెషర్లు అన్నీ.
Thank you.
Thank you.